B R Ambedkar Johar doctor B R Ambedkar.
Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar.
ఎవరిది అన్న? ఎవరిది మన?
Just two minutes.
అన్నా, ఒక నిమిషం.
అన్న అన్న.
అన్నా, జర ఈ గాయం.
ఓయ్యా, నా ఫోటో రాకున్నా సరే మా ఎంపీ సాబ్ రావాలి.
Doctor B R Ambedkar.
Johar doctor B R Ambedkar. ఆగండి ఆగండి.
అన్నా, గీ అన్న, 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 కొంచెం జరగవా అన్న? కొద్దిగా అన్న, ఇంకే
కొంచెం జరగండి మీరు కనిపి సెక్రటరీ గారు, ఇక మా పెద్ద కట్అవుట్ ఉంది ఈడ.
కనిపిస్తలే అన్న. అన్న, ఎస్ఐ సాబ్, అన్న, అన్న, మంచిగా అనిపిస్తలే అన్న, కొంచెం వెనక్కి సార్ బావ. మేడం, మేడం.
మేము ఎవరం వచ్చినా లేకుండా మేడం, మీరు మీరు జరగండి. జరుగురి పక్కకి. మీరు పక్కకు జరగండి.
రఫీక్ భాయ్ మారితే గుమ్మడికాయ మారితే కొట్టు, పెద్ద మనిషి కొట్టు. ఏం కాదు.
అన్న, జంగన జరిగే జరుగు, మొత్తమే జరిగే. మనం వెనక్కి జరగండి కొంచెం. ఈయన ఫోటోగ్రాఫర్ వచ్చి.
ఏ చిన్న
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్నయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం ధ్రువం స్థిరం స్థిరం
కొంచెం వెనకాల జరపండి, అందరూ వస్తారు. కొంచెం వెనకాల జరపండి, కొంచెం వెనకాల జరపండి.
ఇంకా జర వెనక్కి జర వెనక్కి జరండి కొంచెం నిజంగా. రా- రఘు రాజేష్
ఫోటోలు వేసిందా? టెన్షన్ తీసుకోకు, ఫోటోలు వేసి.
జంగా జరిగే పది నిమిషం జరగ జంగా జరగ జర జర
అయ్యగారు తలుపులు జరగండి మీరు.
ఆ, అట్లా జరగ అట్లా ఉండు.
రైట్ అన్న, ఎంపీ సాబ్ వీరేశమన్నా దగ్గర రైట్ అన్న, రైట్.
ఇదిగో ఇదిగో, ఇదిగో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వీరేశమన్నా రైట్ రైట్.
చప్పట్లు కూడా.
ఒక్క నిమిషం అన్న, అన్న కొంచెం వెనుక మీరు నిలబడితే కరెక్ట్ ఇంటికి పోతాం. మీరు బుర్ర ముందర ఎట్లా నిలబడితే ఎట్లా చేస్తాం మళ్ళీ? నీ ఫోటో వస్తుంది, కట్ అవుతుంది. అట్లానే తప్పు చేస్తాం.
జయ గజానన మహారాజ్, జయ గజానన మహారాజ్, సర్వే జనా సుఖినో భవంతు.
ఎందుకొరకంటే ప్రభుత్వాలు మారుతుంటాయి, ప్రజలైతే అందరూ ఒకటే. ప్రజలకు సంక్షేమ పథకాలు అనేది అవసరము, వారి యొక్క అభివృద్ధి అవసరము. అదేవిధంగా మేము ఎవ్వరు కానీ ఏ పార్టీ వచ్చినా పార్టీలు మారవచ్చు, కానీ ప్రజలంతా ఒకటే, ప్రభుత్వం అనేది ఒకటే ఉంటుంది. అందుకొరకు ఖచ్చితంగా మేము ఇంకా మేము కూడా మా శాయశక్తులా కృషి చేసి, ఎందుకొరకంటే గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈరోజు దాన్ని మేము మిషన్ భగీరథ కానీ, అదే విధంగా ఏదైతే కరెంటు కానీ ఈరోజు చాలా అభివృద్ధి చెందింది తెలంగాణ. మంచి ఆర్థిక పరిస్థితి బాగా వచ్చింది. అందుకొరకే ఈరోజు మనమందరము ఇంకా రానున్న రోజులు కూడా మంచి అభివృద్ధి చెంది అన్ని విధాలుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజలిచ్చిన అవకాశం, అధికారులు ఇచ్చిన అధికారం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువుదీరింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరు నిశలు కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి పార్టీలకు అతీతంగా ఎంపీ గారు అన్నట్టు వాళ్ళు ఒక సుముద్భావంతో ఉండే వ్యక్తులు. వాళ్ళు ఎంపీ గారు వివాద రైతులు, ఒక రకంగా చెప్పాలంటే ఆజాత శత్రువు. అంటే వాస్తవాలకు రాజకీయాలు ఎప్పుడు చేయొద్దు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇలా సర్పంచులు పాపం, మేము అపోజిషన్లైనా స్వపక్షమైనా నేను సర్పంచుల పక్షపాతిని. ఎందుకంటే వాళ్ళు ఏ గ్రామంలో అయినా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళకు నిధులు లేక, వాళ్ళకు పనులు చేసినా డబ్బులు రాక వివిధ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం చూసినాం, ప్రతి గ్రామంలో ఉంది ప్రతి సర్పంచ్ తన ఈ బిల్డింగ్ కూడా తన సొంత ఖర్చులు పెట్టుకునే ఈ సర్పంచ్ నిర్మాణం చేయడం జరిగింది. ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే వీళ్ళకి డబ్బులు రాలేదు. ఇలా నిన్న ఒక ఎన్ఎస్ సెవెన్ మొన్న నిన్న చేసినాం, కాంట్రాక్టర్ పారి పారిపోతే పట్టుకొచ్చి డబ్బులు ఇప్పించి ఈ రోడ్డు చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఎవరమైనా ప్రజలకు మనం అందుబాటులో ఉండాలి, ప్రజల సంక్షేమం కోరాలి, ప్రజల అభివృద్ధి కోరాలి. కొన్ని రోజులు ఎలక్షన్లు వచ్చినప్పుడే రాజకీయాలు చేయాలి. ఎవరమైనా నువ్వైనా నేనైనా. కొందరు కుటిలమైన రాజకీయాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మన ఎంపీ గారిని గౌరవించే బాధ్యత నా మీద కూడా ఉంది. కాబట్టి ఆ ఎంపీ గారికి అన్ని చోట్ల ఆయన గౌరవం తగ్గకుండా చూస్తాం, సర్పంచ్లకు గౌరవం తగ్గకుండా చూస్తాం, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగుతాం. పరిపాలన గాడి తప్పింది తప్ప పరిపాలన మనం అందరం కలిసి, సరే కొందరు వ్యక్తులు ఒక్కొక్క సిద్ధాంతం ప్రకారం పోతూ ఉంటారు. గత ప్రభుత్వాలు ఆ విధంగా నడుచుకున్నాయి, ఈ ప్రభుత్వాలు ఆ విధంగా నడుచుకో. ఇలా సర్పంచ్ కొంత ఇబ్బంది అయినప్పటికీ డబ్బుల విషయం కానీ భవనం విషయంలో ఇంకేమన్నా నిధులు అవసరం ఉంటే కూడా మా సర్పంచ్ కాడు, కాంగ్రెస్ సర్పంచ్ కాడు అనేటందుకు వీల్లేదు. ఎలా ఆయన గ్రామ పంచాయతీ ఆఫీసు కట్టిన ప్రజల గురించే, ఈ కొత్తపేట ప్రజల గురించే. కాబట్టి ఏమైనా నేను అధికారులకు కూడా చెప్పడం జరిగింది, డి కానీ ఏ కానీ ఎక్కడైనా సర్పంచులకు తక్కువ పడితే కూడా వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది కావద్దు, వాళ్ళకి నష్టం జరగద్దు. వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సొంత కుటుంబాన్ని చేసుకోలేరు. సర్పంచులకు నష్టం జరగకుండా చూడండి అని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. చాలా చాలా నిధులు ఇచ్చినప్పటికీ ఇలా ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ నేను ప్రజల దీవెనతోని, ఈ ప్రాంతం ప్రజల కార్యకర్తల దీవెనతో ఎమ్మెల్యేగా ఉన్నా నేను సరి అయిన పరిపాలన అందించాల్సింది ఉంది. కాబట్టి వివాదాలకు పోకుండా, అప్రజాస్వామికంగా కాకుండా ప్రజాస్వామ్యంగా ప్రోటోకాల్ కాపాడాలి, మనం పెద్దలను గౌరవించుకోవాలి. మా మా ఎంపీ గారిని గౌరవించే బాధ్యత మాకుంది కాబట్టి ఆయనను గౌరవిస్తాం, ఇంకా పిలుస్తాం, ఇంకా అభివృద్ధి కార్యక్రమం పిలుస్తాం, ఇంకా ప్రారంభోత్సవాలు కూడా వారితో చేపిస్తామని చెప్పి.